హాయ్ అందరికీ నమస్కారం. రోజు ఇంట్లో పిల్లలు పొద్దున్న లేవగానే అమ్మ ఏం చేస్తున్నావు అని అడగడం కామన్. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను అమ్మని అడగలేదు అమ్మ ఏం చేస్తున్నావని. మేము తింటామో లేదో అన్న ఆలోచనతోటి అమ్మ ముందే అడిగింది. జొన్నపిండి సజ్జపిండి కలిపి రాత్రి నానబెట్టిన బొబ్బర్లు వేసి కుడుములు చేస్తాను తింటారా అని అడిగి మరీ చేసింది. సో ఇది మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు. బ్రేక్ఫాస్ట్ చేశాక కాస్త పని ఉండి బయటికి వెళ్ళాను. అక్కడ చందు నన్ను బైక్ దింపిన తర్వాత చూస్తే ఈ పూలన్నీ మాకు స్వాగతం పలికాయి. ఎన్ని ఉన్నాయి కదా. యాక్చువల్గా అక్కడికి వెళ్ళగానే స్మెల్లే అట్రాక్ట్ చేయాలి. ఏమైందో నా ముక్కుకి ఈరోజు. పోనీలే, నా ముక్కు కనిపెట్టింది, నా కన్ను కనిపెట్టింది. ఇంకా సాయంత్రం మేము వెళ్ళాము ఒక చోటికి. కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం మేము ఎప్పుడు హన్మకొండకు వచ్చినా సరే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే తిరుగు ప్రయాణం చేసేవాళ్ళం. ఏమైందో తెలియదు కానీ ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు వెళ్ళడం కుదరలేదు. ఇన్నాళ్ళకు కుదిరింది వెళ్ళటం. నార్మల్గా అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి ఆవరణ అంతా కూడా. కానీ రేపు దసరా కదా, దసరా కోసం ముస్తాబవుతుంది, ఫుల్ హడావడి. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, వెళ్ళింది గుడికి, ధ్యాసంతా అమ్మవారి మీద ఉండాలి. కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి ఇలా చేస్తున్నారు, వీళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి డెవలప్మెంట్ పేరుతోటి అంతా మార్చేయడమేనా అని ఒకలాంటి చిన్న అది ప్రశ్న, అలజడు, డిసప్పాయింట్మెంటో ఏదో ఒకటి. గుడి పక్క వరకు కూడా చెరువు ఉండేది, చూడడానికి చాలా అద్భుతంగా ఉండేది. కొన్నిసార్లు అయితే తామర పువ్వులతోటి నిండిపోయి ఉండేది, తామరాకులు పువ్వులు అవన్నీ ఏవీ లేవు. అట్లీస్ట్ తామరాకులు పువ్వులు కాదు కదా, నీళ్ళు కూడా లేకపోయేసరికి నా మనసంతా ఒకలాగా అయిపోయింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ చేసేటప్పుడే కాకుండా దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా నన్ను నేను ప్రశ్నించుకున్నాను, ఎందుకు ఇలా అలజడికి గురవుతుంది, నేను వచ్చింది అమ్మవారి దర్శనం కోసం కదా, ప్రశాంతంగా దర్శనం కోసం ఎదురు చూడకుండా భక్తిభావం లేకుండా ఏంటి అని ప్రశ్న వేసుకున్నాను. కానీ దగ్గరికి వెళ్ళాక అమ్మవారిని చూశాక మనసు నిండుగా మీకు కూడా చూపిస్తాను. ఒక్క క్షణం మీకు నమ్మకం ఉంటే కనురెప్ప వేయకుండా దర్శించుకోండి అమ్మవారిని. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారములు. Thank you for watching.